మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి chandrababu naidu చాలా త్వరగా పనిపెట్టారు. నిజానికి ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత ys jagan తీవ్ర నైరాశ్యానికి లోనయ్యారు. తన పార్టీ నాయకులతో నిర్వహించిన సమావేశంలో కొత్త ప్రభుత్వానికి ఆరు నెలల నుంచి ఏడాది సమయం ఇద్దామని చెప్పారు. హామీలను అమలు చేయడానికి సమయం తీసుకుందామన్నారు. ఆ ఆలోచనలతోనే వైసీపీ నేతలు రిలాక్స్ మోడ్లోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో ys jagan పులివెందులకు వెళ్లి మూడు రోజుల పాటు తన పార్టీ క్యాడర్తో మమేకమయ్యారు. ఆ తర్వాత బెంగళూరుకు వెళ్లి ఐదు రోజులు గడిపారు. కానీ tdp నేతలు మాత్రం దారుణంగా ఓడిపోయిన వైసీపీని మరింత ఇబ్బందుల్లోకి నెట్టేందుకు అత్యుత్సాహం ప్రదర్శిస్తోంది. ఇక నష్టపోవడానికి వైసీపీ వద్ద ఏమీ లేదని tdp కి అర్థం కాలేదు. అపరిమితమైన అధికారం దక్కడంతో tdp కి దిక్కుతోచడం లేదు. ఏదో ఒకటి చేయనిదే అధికారం వచ్చిందని జనానికి తెలియదని అనుకున్నట్టుంది. అందుకే tdp ఎమ్మెల్యేలు, నాయకులే బుల్డోజర్లతో వైసీపీ నేతల భవనాలపైకి దండెత్తారు. అలాగే కొందరు ముఖ్య నేతలపై కేసులు పెట్టి జైలుకు పంపారు. tdp కార్యకర్తలు, నాయకుల దాడులు, దౌర్జన్యాలు శృతిమించాయనే అభిప్రాయం ప్రజానీకంలో ఏర్పడింది. ఈ నేపథ్యంలో నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న వైసీపీ ముఖ్య నాయకుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించేందుకు ys jagan వెళ్లారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇప్పటికైనా tdp దౌర్జన్యాలు ఆపకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. ప్రభుత్వం శాశ్వతం కాదని, ఎల్లకాలం రోజులు మీ వైపే ఉండదని ఆయన ఘాటు హెచ్చరిక చేశారు. జగన్ వార్నింగ్ వైసీపీలో నూతన ఉత్సాహాన్ని నింపింది. అలాగే tdp లో తప్పకుండా వణుకు పుట్టించేలా ఉంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తన పని తాను చేసుకెళుతుంటే ఇంత త్వరగా జగన్ బయటకు వచ్చి ఉండేవారు కాదు. చంద్రబాబు నీతులు ఎన్ని మాట్లాడుతున్నా ఆచరణ మరోలా ఉంది. వైసీపీకి పాజిటివ్ కలిగించే అంశాల్ని చేజేతులా కూటమి ప్రభుత్వం సృష్టిస్తోంది.
ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో రెడ్ బుక్స్ అని చెప్పి రెడ్ బుక్లు రెడ్ బుక్లు పెట్టుకొని ఉండరు. chandrababu naidu స్థాయిలో chandrababu naidu ఒక రెడ్ బుక్, లోకేష్ స్థాయిలో లోకేష్ ఒక రెడ్ బుక్, ఎమ్మెల్యే స్థాయిలో ఎమ్మెల్యే ఒక రెడ్ బుక్, మండల స్థాయిలో మండల నాయకుడు ఒక రెడ్ బుక్, గ్రామ స్థాయిలో గ్రామంలో ఇంకో రెడ్ బుక్, గ్రామ స్థాయిలో ఇంకో నాయకుడు, గ్రామ స్థాయిలో ఇంకో రెడ్ బుక్. రెడ్ బుక్లలో పెట్టుకొని ఏం చేస్తూ ఉన్నారు? అతి దారుణంగా అన్యాయంగా ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారు. రాష్ట్రం మొత్తం దాన్ని చూస్తూ ఉంది, కానీ ఎవడు మాట్లాడడం లేరు. దొంగ కేసులు పెడతా ఉన్నారు, పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్నారు, దొంగ కేసులు పెడతా ఉన్నారు, వాళ్ళే కొడతారు, మళ్ళీ ఇటువైపున కేసులు పెడతా ఉన్నారు. రాష్ట్రం మొత్తం ఇది చూస్తూ ఉంది. చీని చెట్లు నరికేస్తూ ఉన్నారు, ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారు, కనిపిస్తూ ఉంది. ఎమ్మెల్యేలు ఏకంగా జేసీబీల మీద, పొక్లేన్ల మీద ఎమ్మెల్యేలు స్వయంగా స్వయంగా తిష్టేసి ఏకంగా పోయి బిల్డింగులు పగలగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇంతటి దారుణంగా నిజంగా చేస్తూ ఉన్నారు అని అంటే ఎల్లకాలం ప్రభుత్వం మీది కాదు, ఎల్లకాలం రోజులు మీయే ఉండవు చంద్రబాబు, అది గుర్తుపెట్టుకో.
మీ పాపాలు పండుతూ ఉన్నాయి వేగంగా. ప్రజలు దీన్ని క్షమించని పరిస్థితుల్లోకి వస్తారు. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు కూడా ఉంటాయి. చేతనైతే మంచి చేయండి, మంచి చేసి ప్రజల మనసులు గెలుచుకుని ఓట్లు ప్రజల మనసుల్లో స్థిరస్థాయిగా నిలబడే కార్యక్రమం చేయండి. కానీ ఈ తప్పుడు రాజకీయాలు ఈ మాదిరిగా నువ్వు ఒక్కరివే చేస్తావు అనుకుంటా ఉన్నావు. ఇదే మాదిరిగా కొనసాగితే రాష్ట్రంలో ఒక తప్పుడు సాంప్రదాయానికి నువ్వు నాంది పలుకుతా ఉన్నావు. నువ్వు వేసే ఈ బీజం, నువ్వు వేసే ఈ తప్పుడు సాంప్రదాయం, రేపొద్దున నువ్వు వేసే ఈ బీజం చెట్టు అవుతుంది. రేపొద్దున నువ్వు ఏదైతే ఇత్తుతావో అదే పండుతుంది. రేపొద్దున మళ్ళీ మీ గ్రామాలలో మీ కార్యకర్తలకు ఇదే పరిస్థితిని ఇదే మాదిరిగానే మళ్ళీ జరిగే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అటువంటి తప్పుడు సాంప్రదాయాలు దయచేసి ఇప్పటికన్నా ఆపండి. నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించకూడదు.